Hi to all. ఒక్క పినిస్ ఉంటే చాలండి, మనకి సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ మిగిలినట్టే. ఏంటి ఇలాగంటున్నానంటే మీరు వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుందండి. నిజంగా నాకైతే చాలా వర్తబుల్ అండి, చాలా బాగా పనిచేసింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Welcome to Balu Anu channel. నాకు గ్యాస్ స్టవ్ అనేది చక్కగా అస్సలు రిపేర్ అనేది ఎప్పుడు రాలేదండి. అయితే నాకు గ్యాస్ ప్రాబ్లం ఏంటంటే ఇలాగ ఫ్లేమ్ అనేది చాలా చిన్నది వచ్చేది. అయితే ఫ్లేమ్ చిన్నది వస్తుంది, నాకు కుకింగ్ త్వరగా అవ్వట్లేదు అనేసి ఈ స్టవ్ అనేది పక్కన పెట్టేసి కొత్తదన్నది తీసుకున్నాను. ఒకసారి నేను మా వారు కూర్చొని వీడియోస్ చూస్తున్నాము, యూట్యూబ్లో వీడియోస్. ఒకసారి ఈ వీడియో చూసాను, నాకు ఒకసారి ట్రై చేద్దాం కదా అనేసి చూసాను. చాలా బాగా పనిచేస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఒకే ఒక్క పిన్నిస్తోని. స్టవ్ వెనకాల బ్యాక్ సైడ్ మనం ఇలాగ తిప్పి చూస్తే మనకి ఇక్కడ స్క్రూలు అనేది కనిపిస్తుంది కదండి. ఆ స్క్రూలు అనేది తీసేయండి. నా మాకు ఇది కొని పది సంవత్సరాల పైన అవుతుంది కాబట్టి రావడం కొంచెం కష్టమైంది. కష్టమైతే కొంచెం ఆయిల్ పెట్టి తీసేయండి, ఈజీగానే వచ్చేస్తుంది. మేము ఆయిల్ వేసి అప్పుడు తీసాము, ఈజీగా వచ్చిందండి. బయటికి తీసిన తర్వాత ఇక్కడికి మనకు ఒక పిన్ కనిపిస్తుంది చూసారా. ఈ పిన్ దగ్గర నుంచి మనకి గ్యాస్ అనేది వస్తుందండి. ఈ గ్యాస్ మనకి ఏంటంటే కుకింగ్ కట్ట చేసినప్పుడు ఆయిల్ కట్ట ఇది అవ్వడం వల్ల ఆ కన్నం అన్నది ఆ హోల్ అన్నది మనకి మూసుకుపోవడం వల్ల గ్యాస్ అన్నది తక్కువ లీక్ అవుతుంది. మనకి కన్నం అన్నది చాలా చిన్నది ఉందండి, మీకు కనిపిస్తుందా? ఫుల్గా క్లోజ్ అయిపోయిందండి, అందుకే మనకు కనిపించట్లేదు. మీకు చూపిస్తున్నాను చూడండి, అసలు కనిపించట్లేదు, ఫుల్ బ్లాక్గా కనపడుతుంది. చాలా డస్ట్ పట్టేసిందండి. అది ఇప్పుడు మనం క్లీన్ చేసుకుందాము పిన్నిస్తోని. ఇదిగోండి, ఇదే మన అసలైన ఆయుధము. ఈ పిన్నిస్ పట్టుకొని మనం ఈ హోల్ అనేది క్లీన్ చేద్దామండి. ఇలాగ మనం పొడుస్తూ ఉంటే మనకి లోపల ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుందండి. కన్నం అంతా క్లియర్ అయిపోతుంది. శుభ్రం క్లీన్ చేసుకోవాలండి. మనకి కన్నం అయితే ఎప్పుడైతే క్లియర్గా కనిపించిందో అప్పటికి మనకి డస్ట్ అనేది బయటకు వచ్చేసినట్టు. సరే, పిన్నిస్ అనేది ముందు లోపలికి వెళ్ళలేదు, ఇప్పుడు చూడండి పొడుస్తుంటే లోపలికి ఎలాగ వెళ్తుంది అంటే డస్ట్ అంతా ఫుల్గా క్లియర్ అయిపోయింది. కంచెని పక్కన పెట్టిన బ్రష్లు ఉంటాయి కదండి, ఆ బ్రష్తోని బయట కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోండి, మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు పూర్తిగా క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇందాక బ్లాక్గా కనిపించింది, అప్పుడు మనకు హోల్ అనేది కనిపించలేదు. ఇప్పుడు ఎంత క్లియర్గా కనిపిస్తుంది చూడండి. హోల్ అనేది చాలా క్లీన్గా క్లియర్గా కనిపిస్తుంది మనకి. చూడండి హోల్ ఎంత బాగా కనిపెడుతుందో. మీరు కూడా తప్పకుండా ఇది మాత్రం పక్కా పక్కాగా ట్రై చేయండి. నేనైతే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను వర్క్ అవుతుందని. ఎలాగైనా మొత్తం అన్ని తీసాం కదా అని ఇంకా మా వారైతే మొత్తం గ్యాస్ అంతా క్లీన్ చేసేస్తున్నారు బ్రష్తోని. మొత్తం క్లీన్ అయిపోయిందండి, గ్యాస్ అంతా కొత్త గ్యాస్ లాగా అయిపోయింది. క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఎక్కడి అక్కడ ఫిట్ చేసేస్తున్నామండి. మళ్ళీ తీసినవి తీసినట్టే ఫిట్ చేయండి. ఒకటికి రెండు సార్లు బాగా చెక్ చేసుకోండి, ఎందుకంటే గ్యాస్ కదండి, ప్రాబ్లం అవుతుంది. అన్నీ ఫిట్ చేసిన తర్వాత బాగా చెక్ చేసుకున్న తర్వాతే అప్పుడే మీరు గ్యాస్ అన్నది స్టార్ట్ చేయండి. మా అక్క కాల్ చేసి ఇలాగ స్టవ్ రిపేర్ వస్తే ఇలాగ మేమే బాగు చేసుకున్నాం, చాలా బాగా వర్క్ అయ్యిందని చెప్తే మా అక్క అవునా, నిన్న మా స్టవ్ రిపేర్ అయితే వాడు కూడా వచ్చి సేమ్ పినిసే ఉపయోగించాడంటే నేను షాక్ అయిపోయానండి. చూడండి, ఫస్ట్ చూసిన మంటకి ఇప్పుడు చూసిన మంటకి ఎలా ఉందో, చాలా పెద్ద మంట వస్తుంది. సిమ్లో పెట్టినా ఆగట్లేదండి. ముందు సిమ్లో పెడితే ఆరిపోయేదండి గ్యాస్ అన్నది. నాకైతే చాలా చాలా ఆనందం అనిపిస్తుంది, ఎందుకంటే ఈ అటాచ్మెంట్ చాలా ఉందండి గ్యాస్ స్టవ్తో. మాకు కొన్న కొత్త గ్యాస్ పక్కన పెట్టేసామండి, పాత గ్యాసే కంటిన్యూ చేసామండి. మీకు మాత్రం నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. బాయ్.